వీడి అకౌంట్ డీటెయిల్స్ నీకు పంపించాను. ఈ అకౌంట్ నుంచి ఎంతమందికి ట్రాన్సాక్షన్ అయిందో నాకు మొత్తం తెలియాలి.
ఈ ఫోటోలో ఉన్నాడు ఒక్కొక్కరు ఇంకా పట్టుకొని వస్తున్నాడు. జోసఫ్ తెచ్చాడు. వాడు నా పేరు చెప్పేశాడు. నాకు వేరే దారి తెలియదు మోహన్, నీ పేరు చెప్పేశాను. వాడు ఇప్పుడు నేను వెతుక్కుంటూ వస్తాడు.
సార్, ఒకడు ఒక్కొక్క లింక్గా పట్టుకుని వస్తున్నారు సార్.
ఆ అమ్మాయి చనిపోయేటప్పుడు మా అన్నయ్య వెతుక్కుంటూ వస్తాడని చెప్పింది కదా, వాడే వీడు. రవికి ఫోన్ చేయి.
అన్వర్.
రవి ఆ కుర్రాడు ఇప్పుడు ఎక్కడున్నాడు?
అన్నా, విజయవాడ మోహన్ కలవడానికి వెళ్తున్నాడన్నా.
Thank you sir, thank you. Sister, విజయవాడలో మోహన్ అనే అతనికి యానం నుంచి రాము అనే అతను ఆరు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాడు.
Sir,
మొత్తం అంతా ఆన్లైన్ ట్రాన్సాక్షనే.
రాము ఎవరి పేరు చెప్తాడు?
తుని శివన్ చెప్తాడన్నా.
మైథిలి, శివ అకౌంట్కు డబ్బు పంపించింది అమలాపురం నుంచి మణి.
మణిని అడిగితే ఎవరిని చెప్తాడు?
నర్సీపట్నం శివుణ్ణి.
ఎవరయ్యా?
నర్సీపట్నం శివుడు.
సరేనండి. మైత్రి, నర్సీపట్నం శివుడికి డేవిడ్ అనేవాడు ముసురు నుండి డబ్బులు పంపాడు. ఏం చేద్దామని రవి అని అడుగుతున్నారు సార్.
రవి, ఈ చైన్ అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఎవరి దగ్గరకు చాగుతుంది?
గోమతి దగ్గరికన్నా.
అప్పుడు గోమతిని అడిగితే
నా పేరే చెప్తాడన్నా.
నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది రవి. నిన్ను దాటి నా దగ్గరికి రాలేడు.
చెప్పు మైథిలి.
ఆ రోజు రవి అనే ఒకడి అకౌంట్కి మొత్తం డబ్బు డిపాజిట్ అయింది. అక్కడి నుంచి అరగంటలో నెట్వర్క్ మొత్తానికి డబ్బు వెళ్ళింది. రవిని అడిగితే వీటన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు బయలుదేరి వైజాగ్ వచ్చి.
సరే వస్తున్నా.
వాడి నెక్స్ట్ టార్గెట్ రవి. వాడి వల్ల రవికి ఏం జరగకూడదు. రవిని జాగ్రత్తగా చూసుకోండి, అర్థమైందా?
Okay sir.
ఆ,
బామ్మ, ఇక్కడ రవి వాళ్ళ ఇల్లు ఎక్కడ?
రవి ఇల్లా? అదిగో కనిపిస్తుందే, ఆ ఇల్లే.
అన్న, ఇక్కడ రవి ఇల్లు ఎక్కడ?
అదిగో రెండో ఇల్లే.
రామావ.
ఏంటి మావా, ఏమైంది? ఎలా పోయారమ్మా?
సరే పద వెళ్దాం, ఇంకేం అడగ.
ఏమా ఏంటిదంతా? ఏం ఆలోచిస్తున్నావు? రవి చచ్చాడనా?
రవి చావలేదు, చంపేశారు.
అర్థం కాలేదే.
మనం ఒకరిని వెతుకుంటూ వెళ్ళడానికి ముందే వాడు చనిపోతున్నాడంటే ఏంటి అర్థం?
ఏంటి అర్థం?
మనం ఒక్కొక్కడిని వెతుకుంటూ వెళ్ళడం ఎవరికో నచ్చడం లేదు అని అర్థం.
కొంచెం అర్థమయ్యేలా చెప్పు మావా.
ఎవడో ఒకడు ఎందులోనో దొరికిపోకూడదని వీడికి డబ్బిచ్చి మన ఫైసల్ని చంపమన్నాడు. ఆ పనిని వీడు వీడికిచ్చాడు, వీడు వీడికిచ్చాడు, వీడు వీడికిచ్చాడు, వీడు వీడికిచ్చాడు, వీడు వీడికి.
జోసెఫ్,
ఒకవేళ వీడు దొరికిపోతే వీడు వీడి పేరు చెప్తాడు, వీడు వీడి పేరు చెప్తాడు, వీడు వీడి పేరు చెప్తాడు, వీడు వీడి పేరు చెప్తాడు. కానీ వీడు వాడి పేరు చెప్పడానికి ముందు వాడు వీడిని చంపేస్తాడు.
రవి
రవికి మాత్రమే తెలుసు వాడు ఎవడో. రవిని ఈరోజు మనం పట్టుకుని ఉంటే ఖచ్చితంగా వాడు దొరికిపోయేవాడు.
ఇంత రిస్క్ తీసుకుని ఫైజల్ని చంపారా? కానీ ఒకటి మాత్రం నిజం, దీని వెనుక ఎవడో చాలా పెద్దోడే ఉండుండాలి.
వాడు ఎంతటి వాడైనా సరే, ఎక్కడున్నా సరే, ఎంత గొప్పవాడైనా సరే వాణ్ణి కనిపెట్టకుండా వదిలిపెట్టను.
ఆ కుర్రాడి పేరేంటో చెప్పావు?
పోరస్.
ఏంటి?
Porus sir.
Porus.
ఇంట్లో ఎవరైనా చనిపోతే కొంచెం ఎమోషనల్గానే ఉంటుంది సార్. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ ఎమోషన్ తగ్గి వాడి పని వాడు చేసుకుంటాడు అనుకుంటే వాడు మనం ఆలోచించే చోట్లన్నిటికీ వెళ్తున్నాడు సార్. వాడికి అసలు భయమే లేదు సార్.
చిన్న పిల్లాడు కదా, ఈ వయసు చచ్చే వయసు కాదు కదా అని ఆలోచిస్తున్నా. అసలు ఈ కుర్రాళ్ళకి చావంటే కొంచెం కూడా భయం అనేదే ఉండదా? మనకి అమ్మా నాన్న ఉన్నారు, మనం పోతే వాళ్ళు దిక్కులేని వాళ్ళు అయిపోతారని ఆలోచించరా? అసలు ఆ పాప మనల్ని ఊరికే వదిలిపెడుతుందా?
అబ్బే అలాంటిదేమి లేదయ్యా. చర్చికెళ్ళి క్షమాభిక్ష అడిగితే అన్నీ పోతాయి.
ఏమైంది మామా?
రే మామా, ఫైసల్ చనిపోయినప్పుడు వాడి ఫోన్ని పోలీసులు రికవర్ చేశారా?
తెలీదు. ఏ
నాకెందుకో ద్వారకా చావుకి ఫైసల్ చావుకి ఏదో సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది.
మామా, మన చెల్లాయి చావుకి నేనే కారణం అని చెప్పి గుణ సరెండర్ అయిపోయాడు కదరా. ఏమైంది?
రాత్రి చెల్లై కనపడకుండా పోయింది. తన ఫోన్ చేసినప్పుడే నాన్నకి యాక్సిడెంట్ అయింది. ఫైజల్ ఫోన్ తీసుకొస్తానని ఇంటికి వెళ్ళాడు. నేను ఆట పట్టిద్దామని చెల్లి నంబర్ బ్లాక్ చేసి పెట్టేశాను. ఒకటి ఆలోచించావా?
ఏంటి?
జరిగిన విషయాలన్నీ ఈ ఫోన్తోనే వచ్చి కనెక్ట్ అవుతున్నాయి. ఫైజల్ ఫోన్ దొరికితే వీటన్నిటికీ సమాధానం దొరుకుతుంది.
ఆ ఫోన్ ఎవరి దగ్గర ఉంది?
ఆ దాస్ దగ్గరే.
వాడి దగ్గర. అయితే పోలీస్ స్టేషన్కి పోనీ. ఓ
నేను చూసుకుంటానులే, నేను ఉన్నాను.
సార్,
సరే, నేను మళ్ళీ చేస్తాను.
ఫైసల్ ఎలా సార్ చనిపోయాడు?
సూసైడ్.
సూసైడ్ అని ఎలా చెప్తున్నారు?
డాక్టరే సర్టిఫికేట్ ఇచ్చాడు బాబు.
సార్, అలాంటి సర్టిఫికేట్లు మీకు ఎన్ని కావాలి?
సార్, ఫైసల్ సూసైడ్ చేసుకున్నాడు. దాని వెనక ఉన్న మోటివ్ ఏంటో కనిపెట్టారా? ఫైసల్ ఫోన్ ఇవ్వండి సార్.
అతని ఫోన్ రికవర్ చేయలేదు మేము.
ఒకటి చనిపోయాడు, వాడు ఫోన్ మిస్ అయింది. ఇద్దరు మనుషులు వాడి ఇంటికి వచ్చి వెళ్ళారు. ఎలా సార్ సూసైడ్ అని కేసు క్లోజ్ చేశారు?
ఆ టీ గ్లాస్ పక్కన పెట్టి కేసుని రీఓపెన్ చేయండి సార్.
బాబు, గ్లాస్ కావాలంటే పెడతాను, కానీ మీరు చెప్పినట్టు రీఓపెన్ చేయడం కుదరదు. పై అధికారులకు ఇన్ఫార్మ్ చేయాలి, వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. ఇలా మాకు లెక్కలేనని ప్రొసీజర్లు ఉన్నాయి. నువ్వు రేపో మాపో పోలీస్ అవుతావుగా. మీ నాన్న ఈ స్టేషన్ నుండి పనిచేస్తున్నాడుగా, ఆయన వెళ్ళి అడుగు, చెప్తాడు. ఇలా చూడు బాబు, ఇవన్నీ మేం చూసుకుంటాం. ఒకవేళ నువ్వు చెప్పినట్టే ఇద్దరు వచ్చుంటే వాళ్ళని కనిపెట్టి చేతులు కాళ్ళు విరిచి చట్టం ముందు నిలబెట్టాల్సిన బాధ్యత నాది బాబు.
ఆ పని మీరు చేయలేరు సార్.
ఎందుకు చేయలేను?
ఎందుకంటే వాడు చచ్చిపోయాడు. మీరు చెప్పినట్టు నేను డ్యూటీలో జాయిన్ అవుతాను. కానీ అంతకుముందు నా చెల్లెలు చావుకి, ఆ అబ్బాయి చావుకి ఎవరు కారణమో నేను కనిపెట్టే వరకు నిద్రపోను సార్. మీకు దేవుడి మీద నమ్మకం ఉందా?
ఉంది.
దీని అంతటికీ ఎవరు కారణమో నేను కనిపెట్టకూడదని ఆ దేవుడిని వేడుకోండి.
ఒకటి దాచడానికి ఇంకొకటి, దాన్ని దాచడానికి మరొకటి అని వరుసగా నాలుగు హత్యలు చేసేశాం. ఈ ఎంపీ పోస్ట్ మూడు తరాల కల. ఈ పనికి మారిన ఎదవ ఎలుక తవ్వినట్టుగా అన్నిటినీ తవ్వి నా ముందుకొచ్చి నించునేలా ఉన్నాడు. వాడు నా ముందుకు రావాలని కల్లో కూడా అనుకోకూడదు. పోతే ఆ అమ్మాయి సైడ్ ఏదైనా వదిలేసేవా అని ఒకసారి ఆలోచించు.
వాడికి ఏ పని అప్పగించినా పక్కాగా పూర్తి చేస్తాడు. అదిగో వస్తున్నాడు. ఏంటి బా, సక్సెసే కదా?
మామ, అందులో చాలా ఫార్మాలిటీస్ ఉన్నాయరా.
రాస్కెల్, ఇప్పుడే నీ గురించి గొప్పగా బిల్డప్ ఇచ్చాను.
రే
నువ్వు ఈ పని చేయగలవా లేదా?
చేయగలనరా.
మరి చేయరా.
రే, ఏ స్టేషన్ లిమిట్లో క్రైమ్ జరిగిందో ఆ క్రైమ్ నెంబర్, ఎఫ్ఐఆర్ కాపీ, ఆ కేసు ఫైల్ చేసిన ఆఫీసర్ లెటర్, ఇవన్నీ ఉంటేనే నేను అఫీషియల్గా మూవ్ చేయగలుగుతాను రా.
అయ్యయ్యో, ఒక్క ముక్క కూడా అర్థం కాలేదే.
లేదంటే చాలా కష్టం మావా.
కార్తీక్, కొంచెం అర్థం చేసుకో. ఆ ఫోన్లో ఏముందో నేను తెలుసుకోవాలి. ఏదో ఒకటి చేయి ప్లీజ్.
అయితే మనం లీగల్గా వెళ్తే చాలా రిస్క్ మావా. అంతేకాకుండా మా డిపార్ట్మెంట్లో ఉన్నదంతా చాలా పాత సాఫ్ట్వేర్. దాంతో ఫైల్ రికవర్ చేయాలనుకుంటే ఉన్న ఫైల్ కూడా కరప్ట్ అయిపోతుంది. అందుకే అప్పుడప్పుడు మేమే ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం. హ్యాకర్స్ వాళ్ళ దగ్గరేరా అడ్వాన్స్ సాఫ్ట్వేర్ ఉంటుంది.
సరే, ద్వారక చివరిగా ఏ టవర్ రేంజ్లో ఫోన్ మాట్లాడిందో కనిపెట్టి చెప్పగలవా?
ఏంట్రా దీనికి పై అధికారుల పర్మిషన్ కావాలా? ఇలా అన్నిటికీ పర్మిషన్ తీసుకోవాలంటే వీధికి ఒక అమ్మాయి చేస్తూ ఉంటుందిరా.
సరే రండి, నాకు తెలిసిన ఒక హ్యాకర్ ఉన్నాడు, మనం వాడి దగ్గరికి వెళ్దాం.